సో హలో అండి, welcome to everyone. So ఈరోజు మనం ఈ వీడియోలో ఏం తెలుసుకోబోతున్నామంటే, మన మొబైల్లో ఒక చిన్న యాప్ ఇన్స్టాల్ చేసుకుని దాని ద్వారా మనం ఇన్కమ్ అనేది జనరేట్ చేసుకోవచ్చు. ఫోన్పే వాడుతున్న ప్రతి ఒక్కళ్ళు కూడా ఫోన్పేలో ఎటువంటి ట్రాన్సాక్షన్స్ అయితే చేస్తున్నామో, ఫోన్పేని యూజ్ చేసి ఎటువంటి ఫెసిలిటీస్ అయితే మనం యూజ్ చేసుకుంటున్నామో అవే ఫెసిలిటీస్ ఈ స్క్రీన్ మీద కనిపిస్తున్న యాప్ జెడ్ పే అనే ఈ యాప్ ద్వారా చేయడం ద్వారా కోట్లలో సంపాదించవచ్చు. వినటానికి విడ్డూరంగా ఉన్న ఈ ప్లాన్ పూర్తిగా వింటే ఎస్ ఇది నిజమే అని చెప్పి నమ్మశక్యంగా మనకి అనిపిస్తుంది. ఎందుకంటే ఈ ప్లాన్లో అంత వర్త్ అనేది ఉందండి, ఈ ప్లాన్లో అంత కెపాసిటీ అనేది ఉంది. అది ఎలాగో నేను కూడా ఫస్ట్లో నాకు అర్థం కాల, కానీ ప్లాన్ మొత్తం విన్న తర్వాత ఎస్ దీని ద్వారా సాధ్యమే అని చెప్పి అర్థమైంది. అది ఎలాగో ఈ ప్లాన్ విని మనం తెలుసుకుందాము. ముందుగా ఈ ప్లాన్ పేరు వచ్చేసి జెడ్ పే అండి. ఫోన్ పే కా బాప్ జెడ్ పే. ఈ జెడ్ పే ఏంటి అంటే జస్ట్ లైక్ ఫోన్ పేలో మనం ఎటువంటి ట్రాన్సాక్షన్స్ అయితే చేస్తామో, ఎటువంటి యూటిలిటీస్ అయితే యూజ్ చేసుకుంటామో, ఎటువంటి ఫెసిలిటీస్ అయితే మనం పొందుకుంటామో అవన్నీ కూడా ఈ జెడ్ పే యాప్ ద్వారా మనం చేయొచ్చండి. సో అది ఎలాగో ఇప్పుడు మనం చూద్దాము. సో అసలు వీళ్ళ గురించి మనం గనక చూసినట్లయితే వీళ్ళు ఇండియా ఎంసీఏ రిజిస్టర్డ్ కంపెనీ అండి ఈ మన యొక్క జెడ్ పే. సో దీన్ని జాబాజార్ సొల్యూషన్స్ ప్రైవేట్ లిమిటెడ్ వాళ్ళు మనకి అందించడం జరిగిందండి. దీనిలో వీళ్ళ యొక్క మిషన్ ఏంటి అంటే, సాధారణంగా ఫోన్పేలో ఎటువంటి ఫీచర్స్ అయితే మనం యూజ్ చేసుకుంటున్నామో అటువంటి ఫీచర్స్ అన్ని కూడా యూజ్ చేసుకుంటూ మనకి ఫోన్పేలో అయితే ఆ ఫీచర్స్ యూజ్ చేసుకున్నందుకు ఎటువంటి ఉపయోగం లేదు. అయితే అదే ఫీచర్స్ ఈ జెడ్పేలో మనం యూజ్ చేయడం ద్వారా వీళ్ళు మనకి క్యాష్ బ్యాక్ ఫెసిలిటీ అనేది ప్రొవైడ్ చేస్తున్నారు. అండ్ సో ఇక్కడ వీళ్ళు మనకి ఒక రిలయబుల్, ఒక ఫిక్స్డ్ ఇన్కమ్ అనేది మనకి ప్రొవైడ్ చేయాలన్నది వీళ్ళ యొక్క మిషన్ అన్నమాట. సో వీళ్ళ యొక్క విజన్ ఏంటి అంటే, ఈ బిజినెస్ ఎవరైతే ఈ సిస్టంలోకి ఎంటర్ అవుతున్నారో వాళ్ళకి కస్టమర్ సాటిస్ఫాక్షన్, అట్లాగే దీని యొక్క ఆపరేషన్ ఎక్సలెన్సీ, అట్లాగే లీడర్షిప్ డెవలప్మెంట్ అనేది ప్రొవైడ్ చేయాలి అన్నది వీళ్ళ యొక్క ముఖ్య ఉద్దేశం, అలాగే వీళ్ళ యొక్క విజన్ అన్నమాట. సో ఇక్కడ మనం చూసుకున్నట్టయితే లీగల్ డాక్యుమెంట్స్ వీళ్ళ దగ్గర పాన్ కార్డ్ ఉంది, అట్లాగే ఇన్కమ్ ట్యాక్స్ సర్టిఫికేట్ ఉంది, ఇన్కార్పొరేషన్ సర్టిఫికేట్, అన్ని లీగల్ డాక్యుమెంట్స్ అనేవి అవైలబుల్ గా ఉన్నాయండి. సో ఈ జెడ్పేలో మనం ఎందుకు జాయిన్ అవ్వాలి? ఎందుకు జాయిన్ అవ్వాలంటే దీనిలో రిజిస్ట్రేషన్ అనేది ఫ్రీ, అలాగే అడ్మిన్ ఛార్జ్ కానీ హిడెన్ ఛార్జెస్ అనేవి ఏమీ లేవండి. అన్లిమిటెడ్ రిఫరల్ అనేది మనం చేసుకోవచ్చు, ఎంత మందినైనా మన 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 ద్వారా ఈ సిస్టంలోకి తీసుకురావచ్చు అనమాట. So multiple ways of earnings ఉన్నాయి. అటూత్ బంధన్ ఫండ్ అని చెప్పి ఆ, ఒక ఆప్షన్ అనేది ఉంది దీనిలో. Royalty income from bronze level ఉంది, unlimited passive income, monthly rewards income, annual tours, hundred percent legal. Government యొక్క గైడ్ లైన్స్ ని వీళ్ళు హండ్రెడ్ పర్సెంట్ లీగల్ గా ఫాలో అవుతున్నారండి. ఎక్కడా కూడా రిస్క్ గానీ లయబిలిటీ అనేది లేదు. అలాగే నో లెగ్ మెయింటైన్, క్యాపింగ్ కానీ మ్యాచింగ్ కానీ ఇట్లాంటి ఎటువంటి లిటిగేషన్స్ మనకి లేవు. నామినేషన్ ఫెసిలిటీ కూడా ఉంది. అట్లానే హండ్రెడ్ పర్సెంట్ సెక్యూర్ మరియు ట్రాన్స్పరెంట్ గా ఈ సిస్టమ్ అనేది నడుస్తుంది. Easy to start and best services.
అన్నీ కూడా చాలా ఈజీగా మనం దీనిలో రిజిస్టర్ అవ్వచ్చు. దాని యొక్క సర్వీసెస్ అన్ని కూడా మనం యూటిలైజ్ చేసుకోవచ్చు. Twenty four by seven support system అనేది ఉందండి. సో ఈ సిక్స్టీన్ ఫీచర్స్ అనేవి ఈ జెడ్ జెడ్పేలో ఉండటం ద్వారా మనం దీనిలో జాయిన్ అవ్వాలి, అవ్వచ్చు. ఎందుకు జాయిన్ అవ్వాలి అంటే ఎందుకు జాయిన్ అవ్వాలి, దీనిలో ఈ జెడ్పేలో మనం ఎంటర్ అవ్వడం వల్ల, ఈ జెడ్పేలో మనం రిజిస్టర్ అవ్వడం వల్ల, ఈ సిస్టంలోకి మనం రావడం వల్ల మనకు వచ్చే లాభాలు ఏంటంటే ముందుగా మనకి టైం ఫ్రీడమ్ అనేది దొరుకుతుంది. కొంతమందికి లగ్జరీ కార్ యూజ్ చేసుకోవాలని అనిపిస్తుంది, కొంతమందికి సొంత ఇంటి కల ఉంది, కొంతమందికి ప్రపంచం మొత్తం చుట్టాలని ఉంటుంది. సో ఏంటంటే ఓవరాల్ గా లైఫ్ లో సెటిల్ అయ్యి చక్కగా వెల్ సెటిల్డ్, వెల్దీగా సెటిల్ అయిన వాళ్ళందరూ కూడా చక్కగా ఈ ఆప్షన్స్ ఏవైతే కనిపిస్తున్నాయో ఇవన్నీ కూడా వాళ్ళు సాధించుకోవాలని చెప్పి అనుకుంటారు. అటువంటి అన్ని ఫీచర్స్ కూడా మనకి దీనిలో మనం పొందుకోవచ్చండి. సో ఇప్పుడు ఈ ఆప్షన్స్ అన్ని కూడా మనం దీనిలో ఎలా పొందుకోవచ్చు అనేది చూద్దాము. అది ఎలా? సో ముఖ్యంగా జెడ్పేలో వీళ్ళ యొక్క ప్రొడక్ట్స్ చూస్తే జెడ్పే యాప్ అనేది వీళ్ళ యొక్క ఒక ప్రొడక్ట్, జెడ్ ప్రో క్లాసెస్ అనేది ఇది ఇంకొక యాప్, జెడ్ బాజార్ ఇది జస్ట్ లైక్ అమెజాన్ ఫ్లిప్కార్ట్ లాగా వీళ్ళ యొక్క ప్రొడక్ట్స్ అన్ని కూడా ఇక్కడ దీనిలో మనకి దొరుకుతాయి అన్నమాట. వీళ్ళ యొక్క సర్వీసెస్ చూస్తే mobile recharge, D T H recharge, FASTag recharge, electricity bill, gas bill, piped gas bill, water bill, loan and E M I. అయితే ప్రస్తుతానికి మొబైల్ రీఛార్జ్ అనేది వస్తుంది. మిగతావన్నీ కూడా కమింగ్ సూన్, అంటే నెక్స్ట్ మంత్ అనేది ఇవన్నీ కూడా రావడం జరుగుతుందండి. So Z Bazaar online shopping అనేది ట్రస్టెడ్ సెల్లర్. ఇది కూడా మనకి జెడ్ బాజార్ కూడా చక్కగా గూగుల్ ప్లే స్టోర్లో రాబోతుంది. దాన్ని కూడా మనం యూజ్ చేసుకోవడానికి అవకాశం అనేది ఉంది. సో జెడ్ బాజార్లో ఏం దొరుకుతాయి? Quality products, C O D available, refund policy, just like Amazon Flipkart ఎట్లాగైతే రన్ అవుతుందో ఈ జెడ్ బాజార్ అనేది కూడా అంతే రన్ అవుతుంది. సో ఇప్పుడు మనం ఏం చేయాలి అంటే, ఎవరైతే ఈ వీడియో చూస్తున్నారో మీ అప్లైన్ యొక్క రిఫరల్ లింక్ అనేది మీరు తీసుకుని దాని మీద క్లిక్ చేస్తే డైరెక్ట్గా మీరు గూగుల్ ప్లే స్టోర్లోకి అది రీడైరెక్ట్ చేస్తుంది. అక్కడికి వెళ్ళి అక్కడ మీకు ZPay recharge bill payment early access అని చెప్పి మీరు ఇక్కడ ఎట్లాగైతే కనిపిస్తుందో మొబైల్ స్క్రీన్ అనేది సేమ్ అట్లానే ఉంటుంది. మీరు జస్ట్ ఇన్స్టాల్ బటన్ మీద క్లిక్ చేయాలండి. క్లిక్ చేసిన తర్వాత దీన్ని ఈ జెడ్పే బిజినెస్, సార్ ఇప్పుడు దాకా మీరు చెప్పినవి చాలా బాగున్నాయి, అయితే ఇవన్నీ కూడా ఏంటంటే దీని యొక్క సర్వీసెస్. సో దీనిలో మనము రీఛార్జ్ బిల్ మనము మన మొబైల్ రీఛార్జ్ చేస్తే మన క్యాష్ బ్యాక్ అనేది వస్తుంది, అది ఓకే. అలా కాకుండా ఈ బిజినెస్ లో మనం కోట్లు ఎట్లా సంపాదించవచ్చు అనేది ఇప్పుడు చూద్దాము. సో మొదటిగా మనము ఇందాక చెప్పినట్టు మన అప్లైన్ దగ్గర నుంచి లింక్ తీసుకుని మనము యాప్ అనేది డౌన్లోడ్ చేసుకుంటాము. చేసుకున్న తర్వాత అకౌంట్ అనేది క్రియేట్ చేసుకోవాలి. క్రియేట్ చేసుకున్న తర్వాత మనం లాగిన్ అయ్యి మనం బిజినెస్ అనేది స్టార్ట్ చేయాలి. అది ఎలాగా? సో ముందుగా మనం సైన్ అప్ బోనస్ అండి. మనం ఎప్పుడైతే మన అప్లైన్ దగ్గర లింక్ తీసుకుని మనము రిజిస్టర్ అవుతామో, రిజిస్టర్ అవ్వగానే మనకి కంపెనీ వాడు ఏం చేస్తున్నాడంటే ఫైవ్ నైన్టీ నైన్ రూపీస్ అనేది మన అకౌంట్ లో బోనస్ రూపంలో ఇవ్వడం జరుగుతుంది. అయితే ఇక్కడ ఓపెన్ గా మనం మాట్లాడుకోవాలండి, ఈ ఫైవ్ నైన్టీ నైన్ రూపీస్ లో మనం ఎప్పుడైతే ట్రాన్సాక్షన్ అనేది చేస్తామో, రీఛార్జ్ అనేది చేస్తూ ఉంటామో, ఏదన్నా ఒక ట్రాన్సాక్షన్ చేసినప్పుడు ఈ ఫైవ్ నైన్టీ నైన్ రూపీస్ నుంచి ఒక్క రూపాయి కట్ అయ్యి మన ఫండింగ్ వ్యాలెట్ లోకి యాడ్ అవడం జరుగుతుంది. అంతేగాని ఈ five ninety nine rupees at a time మనం యూజ్ చేసుకోవడానికి లేదు. నెక్స్ట్ వచ్చేసి free user services commission chart అండి. అంటే ఫ్రీగా రిజిస్టర్ అయిన వాళ్ళు రీఛార్జ్ చేసుకుంటే పర్ రీఛార్జ్ వాళ్ళకి రెండు రూపాయలు అనేది క్యాష్ బ్యాక్ రూపంలో వెనక్కి రావడం జరుగుతుంది. అలాగే డిటిహెచ్ కానీ, బీబీపీఎస్ కానీ, గ్యాస్ బిల్ కానీ, వాటర్ బిల్ కానీ ఏది చేసినా రెండు రూపాయలు అనేది మనకి రిటర్న్ రావడం జరుగుతుంది క్యాష్ బ్యాక్ రూపంలో. అది మనకి సెల్ఫ్ గా. అదే మన కింద టీమ్ బిల్డ్ అయ్యి వాళ్ళు లెవెల్ వైజ్ గా ఎవరెవరైతే రీఛార్జ్ చేసుకుంటారో రీఛార్జ్ చేసిన దాని మీద ఫస్ట్ లెవెల్ అయితే జీరో పాయింట్ ఫోర్ పర్సెంట్ మనకి రిటర్న్ రావడం జరుగుతుంది వాళ్ళ దాని మీద నుంచి. సెకండ్ లెవెల్ అయితే zero point three percent, three అయితే జీరో పాయింట్ టూ పర్సెంట్, ఇట్లాగా మొబైల్ మొబైల్ రీఛార్జ్ కి ఒక పర్సెంటేజ్, డిటిహెచ్ రీఛార్జ్ కి ఒక పర్సెంటేజ్ అట్లా ఇవ్వడం అనేది జరుగుతుంది అనమాట. హండ్రెడ్ రూపీస్ కి తక్కువ చేస్తే మనకి క్యాష్ బ్యాక్ అనేది మనకి లభించదు. అయితే ఇక్కడ మనకి ప్రీమియం ప్యాకేజెస్ ఉన్నాయి. అదేంటంటే జాయినింగ్ ప్యాకేజెస్ వచ్చేసి ప్రైమ్ ప్యాకేజ్ ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలు, సూపర్ ప్రైమ్ ప్యాకేజ్ పదకొండు వందల తొంభై తొమ్మిది రూపాయలు. అంటే మన భాషలో మాట్లాడుకుంటే రౌండ్ ఫిగర్ గా six hundred rupees prime package, twelve hundred rupees super prime package. So దీనిలో మనకి ఇన్కమ్ ఎన్ని రకాల ఇన్కమ్స్ అనేవి మనం దీనిలో సంపాదించుకోవచ్చు. సైన్ అప్ బోనస్ అనేది మీకు ఆల్రెడీ చూపించానండి, ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలు మనకి రావడం జరుగుతుంది. అది పెద్ద ఇన్కమ్ ఏం కాదు మనకి, but one of the income కాబట్టి అది కూడా దీనిలో ఇంక్లూడ్ చేశాడు. So sign up bonus five ninety nine rupees, self mobile recharge commission seven percent ఇస్తాడు, team mobile recharge commission one point five percent ఇస్తాడు, టీమ్ లెవెల్ కమిషన్ ఉంది, షాపింగ్ కమిషన్ ఉంది, కూపన్ క్యాష్ బ్యాక్ ఉంది, డైలీ రాయల్టీ ఇన్కమ్ ఉందండి, ఇది గుర్తుపెట్టుకోండి, daily royalty income, franchise commission ఉంది, రివార్డ్స్ అండ్ టూర్స్ ఉన్నాయి, మనీ ప్లాంట్ ఇన్కమ్ ఉంది, మంత్లీ ఇన్సెంటివ్ అండి. Monthly incentive, daily royalty income కనుక మీరు వింటే మీ మతి పోతుందన్నమాట. మొబైల్ ఫండ్ ఇస్తారు, బైక్ ఫండ్ ఇస్తారు, లగ్జరీ కార్ ఫండ్ ఇస్తారు, లగ్జరీ హౌస్ ఫండ్ ఇస్తారు. ఈ పదహారు రకాల ఇన్కమ్స్ అనేవి ఇప్పుడు ఎలాగో మనం చూద్దాము. ఫస్ట్ ఆల్రెడీ మనం చూసేసాము. Prime user service commission chart చూస్తే కనుక ఎవరైతే ఆరు వందల రూపాయలు పెట్టి ప్రైమ్ అకౌంట్ అనేది ప్యాకేజ్ అనేది క్రియేట్ చేసుకుంటారో వాళ్ళు మొబైల్ రీఛార్జ్ గనక చేస్తే వాళ్ళకి సెవెన్ పర్సెంట్, వాళ్ళు ఎంత రీఛార్జ్ అయినా చేయండి దానిలో సెవెన్ పర్సెంట్ క్యాష్ బ్యాక్ అనేది మనకి రావడం జరుగుతుంది. అట్లా ఇందాక మీకు చెప్పాను కదా ఫైవ్ నైన్టీ నైన్ రూపీస్ నుంచి వన్ రూపీ కట్ అవుతుంది అని చెప్పి, కట్ అయ్యి ఈ seven percent plus one rupee రెండు కలిపి మనకి ఫండింగ్ వ్యాలెట్ లోకి క్యాష్ బ్యాక్ రూపంలో రావడం జరుగుతుంది. డిటిహెచ్, బీబీపీఎస్, గ్యాస్ బిల్లు వీటన్నిటిని మీరు ఇక్కడ చూసుకోవచ్చు. మీరు దీని గురించి పూర్తిగా తెలుసుకోవాలి అనుకుంటే గనక మీరు మమ్మల్ని సంప్రదించవచ్చు. నెక్స్ట్ వచ్చేసి లెవెల్ ఇన్కమ్ మీరు చూస్తే గనక ఫస్ట్ లెవెల్లో zero point four percent, second level zero point three percent, three ఫోర్కి వచ్చేసరికి zero point one percent, five to twenty levels వరకు zero point zero three one percent వరకు వస్తుంది. అంటే ఇక్కడ మనకి ఎన్ని లెవెల్స్ ఉన్నాయండి? ట్వంటీ లెవెల్స్ ఉన్నాయి అన్నమాట. ఇక్కడ నోట్ మీరు చూస్తే కనుక fifteen transactions or five thousand rupees recharge turn over అనేది ప్రతి నెల మనకి అలౌడ్ ఉంటుంది. సో ఇప్పుడు మనం డైరెక్ట్ రెఫరల్ గురించి మాట్లాడుకుంటే direct referral commission prime package మనము పన్నెండు వందల రూపాయలు పెట్టి మనం క్రియేట్ చేసుకున్నాం అకౌంట్. కానీ మన కింద ఎవరన్నా సిక్స్ హండ్రెడ్ రూపీస్ పెట్టి ఎంటర్ అయ్యారనుకోండి, వాళ్ళ మీద ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలు పెట్టి ఎవరైతే రిజిస్టర్ అవుతారో వాళ్ళ మీద మనకి direct referral income two hundred rupees వస్తుందండి. అట్లా అన్లిమిటెడ్ మెంబర్స్ మీరు ఇంట్రడ్యూస్ చేసుకోవచ్చు. అదే మనం ట్వెల్వ్ హండ్రెడ్ పెట్టి మనం అకౌంట్ క్రియేట్ చేసుకున్నాము, ప్యాకేజ్ తీసుకున్నాం ట్వెల్వ్ హండ్రెడ్ ప్యాకేజ్. మన కింద వచ్చే వాళ్ళు కూడా ట్వెల్వ్ హండ్రెడ్ రూపీస్ పెట్టి సూపర్ ప్రైమ్ ప్యాకేజ్ కనుక బై చేస్తే ఒక పర్సన్ మీద మనకి ఐదు వందల రూపాయలు రావడం అనేది జరుగుతుంది. సో ఏది బాగుంటుంది అంటారు? ఐదు ఆరు వందల రూపాయలు ప్రైమ్ ప్యాకేజ్ అయినా బాగానే ఉంటుంది, సూపర్ ప్రైమ్ ప్యాకేజ్ అయినా బాగానే ఉంటుంది. అయితే ఒకళ్ళని ఇద్దరిని జాయిన్ చేసుకున్న వాళ్ళకి పెద్ద తేడా కనిపించదు. కానీ వందల్లో వేలల్లో టీం వెళ్తున్నప్పుడు ఈ రెండిట్లోనే చాలా తేడా వస్తుందండి. అందుకే నేనేం చెప్తానంటే సూపర్ ప్రైమ్ ప్యాకేజే తీసుకోండి, దాంతో మనం కోట్లు సంపాదించవచ్చు. Next prime package level income మీరు చూస్తే కనుక ఇక్కడ నేను సింపుల్ గా ఆరు వందల రూపాయలు ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయల ప్రైమ్ ప్యాకేజ్ ప్లాన్ గురించి మనం మాట్లాడుకుంటే దీనిలో ఫైవ్ మెంబర్స్ డూప్లికేషన్ మనం కనుక మాట్లాడుకుంటే వచ్చిన ప్రతి ఒక్కళ్ళు ఐదుగురిని తీసుకొస్తే ఫస్ట్ లెవెల్లో మన ఇన్కమ్ అనేది, నేను జాయిన్ అయ్యాను, నేను ఐదుగురిని తీసుకొచ్చానండి. ఐదుగురి మీద నాకు టోటల్ ఇన్కమ్ ఎంత అంటే వెయ్యి రూపాయలు. అంటే ప్రతి పర్సన్ మీద మనకి రెండు వందలే కదా వచ్చేది. సో ఆ రెండు వందల రూపాయలు ఐదుగురి మీద మనం చూసుకుంటే వెయ్యి రూపాయలు. ఈ వచ్చిన ఐదుగురు కూడా ప్రతి ఒక్కళ్ళు ఐదు ఐదుగురిని తీసుకొస్తే సెకండ్ లెవెల్లో మనకు వచ్చే ఇన్కమ్ ఎంత అంటే థౌజండ్ రూపీస్, వాళ్ళకి కాదు మనకి. నెక్స్ట్ నా కింద థర్డ్ లైన్ లో అంటే ఈ ఇరవై ఐదు మంది కూడా ప్రతి ఒక్కళ్ళు ఐదుగురిని తీసుకొస్తే నాకు థర్డ్ లెవెల్ నుంచి రెండు వేల ఐదు వందలు, ఫోర్త్ లెవెల్ నుంచి ఆరు వేల రెండు వందల యాభై రూపాయలు, ఫిఫ్త్ లెవెల్ నుంచి పదిహేను వేల ఆరు వందల ఇరవై ఐదు రూపాయలు, సిక్స్త్ లెవెల్లో డెబ్బై ఎనిమిది వేల నూట ఇరవై ఐదు రూపాయలు, సెవెంత్ లెవెల్లో మూడు లక్షల తొంభై వేలు, ఎయిత్ లెవెల్లో పంతొమ్మిది లక్షలు. మరి లెవెన్త్ లెవెల్ నుంచి ట్వంటీ ఎయిత్ లెవెల్ దాకా చూస్తే దాని ఎస్టిమేషన్ అనేది మీరే వేసుకోండి. నెక్స్ట్ సూపర్ ప్రైమ్ ప్యాకేజ్ లో సేమ్ అది ఆరు వందల రూపాయలు, ఇది పన్నెండు వందల రూపాయలు, రూపాయి తక్కువ పన్నెండు వందల రూపాయలు. సో ఈ సూపర్ ప్రైమ్ ప్యాకేజ్ నేను తీసుకున్నాను. నేను తీసుకుని ఒక ఐదుగురు ఫ్రెండ్స్ నేను రిఫర్ చేశాను. వాళ్ళ మీద నాకు ప్రతి ఒక్కళ్ళ మీద ఐదు వందల రూపాయలు చొప్పున రెండు వేల ఐదు వందలు వచ్చింది. ఆ ఐదుగురు కూడా ఇదే చెప్పాను అనమాట, డూప్లికేషన్ చేసుకోండి, వచ్చిన ప్రతి ఒక్కళ్ళు ఐదుగురిని తీసుకురండి. వాళ్ళు అలాగే చేస్తే నాకు సెకండ్ లెవెల్లో రెండు వేల ఐదు వందలు, థర్డ్ లెవెల్లో ఆరు వేల రెండు వందల యాభై రూపాయలు, సెవెంత్ లెవెల్లో ఏడు లక్షల ఎనభై ఒక్క వేల రెండు వందల యాభై రూపాయలు, తొమ్మిదో లెవెల్లో చూస్తే మీరు కోటి తొంభై ఐదు లక్షల ముప్పై ఒక్క వేల రూపాయలు, పదో లెవెల్లో తొమ్మిది కోట్ల డెబ్బై ఆరు లక్షలు. మరి పదకొండో లెవెల్ నుంచి ఇరవయో లెవెల్ దాకా మీరు కనుక వేసుకుంటే అది ఎన్ని వందల కోట్ల రూపాయలు అవుతుందో మీరు ఆలోచించండి. సో ఇదంతా సాధ్యమేనా అంటే ఖచ్చితంగా సాధ్యమండి. ఈ రోజున మనం బయటకి మార్కెట్కే కాదు, సినిమాకే కాదు, టీ స్టాల్ దగ్గర కూర్చున్నా కూడా రెండు వందలు మూడు వందలు అయిపోతుంది. మరి కేవలం ఒక ఐదు వందలు ఒక వెయ్యి రూపాయలు పెట్టలేకపోతే మనం కోట్లలో సంపాదించాలనే ఆలోచన అనేది ఇప్పుడే విరమించుకోండి. వెయ్యి రూపాయలు అనేది ఈ రోజుల్లో ఎవరైనా చేయగలిగిన కాన్సెప్ట్ అండి ఇది. జస్ట్ ఆరు వందలు వెయ్యి రూపాయలు పెట్టి మనం సూపర్ గా సూపర్ గా ఇన్కమ్ అనేది తీసుకోవచ్చు.
మన ఇంటిల్లి పాదిలో టీంని బిల్డ్ చేసుకుంటా కూడా మనం సంపాదించుకోవచ్చు. మన ఫ్రెండ్స్, రిలేటివ్స్ ప్రతి ఒక్కళ్ళని మనకు సంపాదించాలన్న తపన ఉంటే చాలు. సో దీనిలో ఇంకొక ఇన్కమ్ అండి, రాయల్టీ ఇన్కమ్ అండి. ఎప్పుడైతే మనం డైరెక్ట్ గా పదిహేను మందిని తీసుకొస్తామో మనం bronze rank bronze rank achieve అవుతాము. ఇందాక చూపించిన ఈ కోట్లన్నీ రెఫరల్ ఇన్కమ్ మాత్రమే, అవి కాకుండా రాయల్టీ ఇన్కమ్ మీరు చూస్తే పదిహేను మందిని ఎప్పుడైతే డైరెక్ట్ గా తీసుకొస్తామో కంపెనీ టర్న్ ఓవర్ లో నుంచి టూ పర్సెంట్ ప్రతి ఒక్క బ్రాంజ్ లీడర్ కి వచ్చిన దాని నుంచి డిస్ట్రిబ్యూట్ చేయడం జరుగుతుంది. ఎప్పుడైతే మనం తెచ్చిన పదిహేను మందిలో నుంచి నలుగురు మళ్ళీ పదిహేను మందిని పదిహేను మందిని తీసుకొస్తారో, అంటే బ్రాంజ్ లీడర్స్ అవుతారో, అలా అయ్యి ఓవరాల్ గా మన టీం మొత్తం ఒక ముప్పై మంది ఉంటే, అంటే వాళ్ళు తీసుకొచ్చిన టీం మొత్తం కలిపి ఒక ముప్పై మంది టీం ఉంటే వన్ పాయింట్ ఫైవ్ పర్సెంట్ మనకి డైలీ రాయల్టీ రావడం జరుగుతుంది. అంటే బ్రాంజ్ ఆగిపోతుందా? లేదు. సో నెక్స్ట్ ఈ బ్రాంజ్ వాళ్ళు ఎవరైతే నాలుగు బ్రాంజ్ లీడర్లు ఉన్నారో వాళ్ళు కాస్త నాలుగు సిల్వర్లు అయ్యారనుకోండి, నేను గోల్డ్ అవుతాను. సిల్వర్ కాస్త గోల్డ్ అయ్యారనుకోండి, నేను ప్లాటినం అవుతాను. ఈ నలుగురు ఎవరైతే సిల్వర్ గోల్డ్ అవుతారో వాళ్ళు గోల్డ్ అయితే నేను ప్లాటినం అవుతాను. వాళ్ళు ప్లాటినం అయితే నేను టోపాజ్ అవుతాను. వాళ్ళు టోపాజ్ అయితే నేను రూబీ అవుతాను. వాళ్ళు రూబీ అయితే నేను డైమండ్ అవుతాను. సో ఈ విధంగా కంపెనీ రాయల్టీలో ఈ రోజున జస్ట్ గోల్డ్ లెవెల్లోనే per day five hundred to seven hundred rupees just royalty రూపంలో ఊరకట్లా వస్తున్నాయండి. ఇక మీరు ఊహించండి డైమండ్ లెవెల్ దాకా వెళ్తే మనకి ఎంత ఇన్కమ్ అనేది మనం ఏం చేయకుండా కంపెనీ టర్న్ ఓవర్ నుంచి మనకు వస్తుంది అని. Next monthly incentive. So ఇప్పటిదాకా మనము డైరెక్ట్ రెఫరల్ ఇన్కమ్ చూసాము, రాయల్టీ ఇన్కమ్ చూసాము, అట్లాగే ఇప్పుడు మంత్లీ ఇన్సెంటివ్. ఈ మంత్లీ ఇన్సెంటివ్ మళ్ళీ ప్రత్యేకంగా ఏం చేయవసరంలా, ఇక్కడ బ్రాంజ్ ర్యాంక్ అచీవ్ అయ్యామంటే డైలీ రాయల్టీ టూ పర్సెంట్ వస్తుంది. అట్లాగే మంత్లీ ఇన్సెంటివ్ చొప్పున అంటే ప్రతి నెల ఐదు నెలల వరకు ప్రతి నెల వంద రూపాయల చొప్పున ఐదు వందల రూపాయలు మనకి మంత్లీ ఇన్సెంటివ్ అంటే శాలరీ లాగా వస్తుంది. నెక్స్ట్ వచ్చేసి సిల్వర్. ఇక్కడ మీరు సిల్వర్కి ఏం చేయాలి, మన కింద నలుగురు బ్రాంజ్ లీడర్స్ ఉంటే ఇక్కడ వన్ పాయింట్ ఫైవ్ రాయల్టీయే కాకుండా, డైలీ రాయల్టీయే కాకుండా తొమ్మిది నెలల వరకు ప్రతి నెల రెండు వందల రూపాయలు చొప్పున మనకి పద్దెనిమిది వందల రూపాయలు మనకి మంత్లీ ఇన్సెంటివ్ రూపంలో ఇవ్వడం జరుగుతుంది. అలాగే ఇక్కడ మనం ఎప్పుడైతే గోల్డ్ లెవెల్ అచీవ్ అవుతామో వన్ పాయింట్ సెవెన్ ఫైవ్ రాయల్టీయే కాకుండా ప్రతి నెల ఏడు వందల యాభై రూపాయలు రెండు సంవత్సరాల పాటు అంటే పద్దెనిమిది వేల రూపాయలు ఇస్తున్నారు అనమాట. అలాగే ఎప్పుడైతే మనం ప్లాటినం ర్యాంక్ అనేది అచీవ్ అవుతామో అప్పుడు ఇక్కడ one point five percent royalty daily royalty కాకుండా నాలుగు వేల ఐదు వందల రూపాయలు ప్రతి నెల జీతం లాగా ఐదు సంవత్సరాల పాటు రెండు లక్షల డెబ్బై ఐదు వేల రూపాయలు ఇస్తున్నారు మనకి. నెక్స్ట్ టోపాజ్ ర్యాంక్ అచీవ్ అయ్యామనుకోండి, అక్కడ రాయల్టీతో పాటు ఇక్కడ పద్దెనిమిది వేల డెబ్ ఏడు వందల యాభై రూపాయలు తొమ్మిది సంవత్సరాల పాటు, అంటే పద్దెనిమిది లక్షలు మనకి ప్రతి నెల పద్దెనిమిది వేల రూపాయల చొప్పున తొమ్మిది సంవత్సరాలు ఇస్తున్నారు.
మనం రూబీ ర్యాంక్ అచీవ్ అయ్యామనుకోండి, డెబ్బై ఎనిమిది వేల రూపాయలు పన్నెండు సంవత్సరాలు మనకి ప్రతి నెల డెబ్బై ఎనిమిది వేల రూపాయలు ఒక జీతం రూపంలో, మంత్లీ ఇన్సెంటివ్ రూపంలో మనకి ఇవ్వడం జరుగుతుంది. అలాగే డైమండ్ ర్యాంక్ అచీవ్ అయితే ప్రతి నెల మూడు లక్షల రూపాయలు పద్దెనిమిది సంవత్సరాల పాటు, అంటే పద్దెనిమిది సంవత్సరాల పాటు మూడు లక్షల రూపాయలు అంటే ఆరు కోట్ల డెబ్బై ఐదు లక్షల రూపాయలు మనకి ఇవ్వడం జరుగుతుందండి. సో చూడండి ఎంత సింపుల్ కాన్సెప్ట్, ఎంత హ్యూజ్ పొటెన్షియల్, ఎంత హ్యూజ్ ఇన్కమ్ అనేది ఉంది దీనిలో. కేవలం మనం కట్టేది వెయ్యి రూపాయలు మాత్రమే. వెయ్యి రూపాయలు కట్టి మనం ఇక్కడ టీంని బిల్డ్ చేసుకోవడం ద్వారా మనము సంపాదించుకుంటాము. మన టీం మెంబర్స్ కూడా వాళ్ళకి ఒక ఆపర్చునిటీ ఇచ్చి వాళ్ళ కోటీశ్వరులు చేసే అవకాశం అండి ఇది. Next emergency fund. Atout Bandhan అంటే ఏంటంటే ఈ ఫెసిలిటీ రియల్ డాటర్, మనకి ఎవరైనా సొంత కూతురు కానీ సిస్టర్ కానీ ఉంటే ఉండాలి. అట్లాగే మన మన ఐడి అనేది కనీసం మూడు నెలలు పాతదై ఉండాలి, మనం బ్రాంజ్ లీడర్ అయి ఉండాలి. ఇవన్నీ ఉంటే అటూట్ బంధన్ కింద మనకి ఫైవ్ పర్సెంట్ మనకి మన డాటర్స్ కానీ సిస్టర్స్ కానీ ఉంటే వాళ్ళకి ఉపయోగించుకోవడానికి మనకి అటూట్ బంధన్ ద్వారా ఒక ఫైవ్ పర్సెంట్ ఎమర్జెన్సీ ఫండ్ అనేది మనకి ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. నెక్స్ట్ ఫైనాన్షియల్ సపోర్ట్ అండి. ఫైనాన్షియల్ సపోర్ట్ ఏంటి అంటే ఇది ఎవరికి ఇస్తారంటే మన బ్లడ్ రిలేషన్స్, మన ఐడి మూడు నెలలు పాతదై ఉండాలి, బ్రాంజ్ లెవెల్లో ఉంటే ఫైనాన్షియల్ సపోర్ట్ అనేది ఫైవ్ పర్సెంట్ ఎమర్జెన్సీ ఫండ్ నుంచి మనకి ఇవ్వడం జరుగుతుంది, సహాయం చేస్తారు. అట్లాగే కంపెనీ ఈవెంట్స్ కి మేనేజ్మెంట్ కి ఒక ఫైవ్ పర్సెంట్ అనేది యూజ్ చేసుకుంటారు ఈ ఎమర్జెన్సీ ఫండ్ లో నుంచి. ఫ్రాంచైజ్ అనేది ఇంకా రాలేదండి, రాబోతుంది. నెక్స్ట్ మనీ ప్లాంట్ అనేది కూడా తొందరలోనే రాబోతుంది, మనీ ప్లాంట్ బోనస్ అనేది కూడా. సో ఇందాక మనము బ్రాంజ్ ర్యాంక్ అచీవ్ అయితే మనకు వచ్చే ఏంటి పరిస్థితి అని చూసాం. సో బ్రాంజ్ ర్యాంక్ అచీవ్ అయితే డైలీ మనకి టూ పర్సెంట్ డైలీ రాయల్టీ ఇవ్వడం జరుగుతుంది. అట్లాగే మంత్లీ ఇన్సెంటివ్ వస్తుంది. దాంతో పాటుగా ఒక ఐడి కార్డు, ఒక టీ షర్టు, అట్లాగే మూడు వందల రూపాయలు మనకి గిఫ్ట్ లాగా ఇవ్వడం జరుగుతుంది. నెక్స్ట్ సిల్వర్ ర్యాంక్ అచీవ్ అయిన అవ్వగానే మనము మనకి one point five percent daily royalty వస్తుంది, మంత్లీ ఇన్సెంటివ్ వస్తుంది. అట్లాగే ఒక డొమెస్టిక్ ట్రిప్ అంటే ఇండియాలోనే మీరు ఎక్కడికైనా గోవా కానీ లేకపోతే కులు మనాలి కానీ ఇట్లాంటివి ఏమైనా ప్లేసెస్కి వీళ్ళు తీసుకెళ్లడం జరుగుతుంది. అట్లాగే అవార్డు కింద, రివార్డు కింద మనకి స్మార్ట్ ఫోన్ కొనుక్కోవడానికి ఎనిమిది వేల రూపాయలు ఫండ్ కింద ఇస్తారండి. ఇవి మళ్ళీ మనం తిరిగి ఇవ్వాల్సిన అవసరం లోన్ కాదు, ఫండ్ కింద రివార్డు కింద ఇవ్వడం జరుగుతుంది. నెక్స్ట్ గోల్డ్ ర్యాంక్ వస్తే ల్యాప్టాప్కి పదహారు వేల రూపాయలు ఇస్తారు, ఒక డొమెస్టిక్ ట్రిప్ వస్తుంది, one point seven five daily royalty వస్తుంది, మంత్లీ ఇన్సెంటివ్ కూడా మనకు వస్తుంది. ప్లాటినం ర్యాంక్ అచీవ్ అయితే బైక్ కొనుక్కోవడానికి ఒక ముప్పై రెండు వేల రూపాయలు వీళ్ళు రివార్డ్ రూపంలో ఇవ్వడం జరుగుతుంది. ఒక ఫారెన్ ట్రిప్ వీళ్ళు ఇస్తారు మనకి. అలాగే one point five percent daily royalty, monthly incentive కూడా మనకి ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఆల్రెడీ మనం ఇందాక మంత్లీ ఇన్సెంటివ్ ఎంత వస్తుంది అనేది చూసాము.
నెక్స్ట్ టోపాజ్ ర్యాంక్ అండి. టోపాజ్ ర్యాంక్ మనం అచీవ్ అవ్వగానే daily one point five percent daily royalty ఇస్తున్నారు, మంత్లీ ఇన్సెంటివ్ వస్తుంది, దాంతోపాటు ఒక ఫారెన్ ట్రిప్, అలాగే కారు కొనుక్కోవడానికి రివార్డ్ రూపంలో టూ ల్యాక్ రూపీస్ ఇవ్వడం జరుగుతుంది మనకి, రెండు లక్షల రూపాయలు. నెక్స్ట్ వచ్చేసి రూబీ ర్యాంక్. ఈ రూబీ ర్యాంక్ మనం అచీవ్ అవ్వగానే ఇమ్మీడియట్గా మనకి one point two five percent daily royalty వస్తుంది, మంత్లీ ఇన్సెంటివ్ వస్తుంది. మంత్లీ ఇన్సెంటివ్ ఎంత? డెబ్బై ఎనిమిది వేల రూపాయలు మంత్లీ ఇన్సెంటివ్ వస్తుంది. ఒక ఫారెన్ ట్రిప్ ఉంది. అట్లాగే కారు కొనుక్కోవడానికి ఒక ఐదు లక్షల రూపాయలు వన్ టైం మనకి అవార్డు రూపంలో ఇవ్వడం జరుగుతుంది అనమాట. Next diamond rank. Diamond rank achieve అవ్వగానే వన్ పర్సెంట్ కంపెనీ రాయల్టీలో నుంచి డైలీ రాయల్టీ మనకి ఇవ్వడం జరుగుతుంది. మంత్లీ ఇన్సెంటివ్ మూడు లక్షల రూపాయలు వస్తాయి. అలాగే రెండు ఫారెన్ ట్రిప్స్, సంవత్సరంలో రెండు ఫారెన్ ట్రిప్స్ ఇవ్వడం జరుగుతుంది. అలాగే పన్నెండు లక్షలు మనం ఇల్లు కట్టుకోవడానికి వాళ్ళు అవార్డు రూపంలో ఇవ్వడం జరుగుతుంది అనమాట. సో ఇంత అద్భుతమైన ఆపర్చునిటీ మీకు ఇంకా ఎక్కడ లభిస్తుంది చెప్పండి. కేవలం తక్కువ పెట్టుబడితో మనము మనం యూటిలైజ్ చేసుకుంటా ఈ ఆపర్చునిటీని, ఇంత మంచి కాన్సెప్ట్ని కోట్లలో సంపాదించుకునే అవకాశం ఇంకా మీకు ఎక్కడా దొరకదండి. సో ఈ జెడ్పేని జాగ్రత్తగా వాడుకోండి. హైలైట్స్ కనుక మనం చూస్తే రివార్డ్ ఫండ్ వస్తుంది, మంత్లీ ఇన్సెంటివ్ జరుగుతుంది. సెకండ్ ప్రతి నెల సెకండ్ వీక్లో మనకి రివార్డ్ ఫండ్ అట్లాగే మంత్లీ ఇన్సెంటివ్ డిస్ట్రిబ్యూట్ చేయడం జరుగుతుంది. రిజిస్ట్రేషన్ అనేది ఫీ అండ్ ఫ్రీ అండి. అలాగే ఫైవ్ పర్సెంట్ టీడీఎస్ డిడక్షన్ అనేది గవర్నమెంట్ రూల్ ప్రకారం వీళ్ళు ఫైవ్ పర్సెంట్ టీడీఎస్ అనేది ఉంటుంది. అట్లాగే ఫిఫ్టీన్ పర్సెంట్ ఈ ఫండ్ టీమ్ సపోర్ట్ కోసం డిడక్షన్, ఇందాక చెప్పాను కదా, అటూట్ బంధను, ఫైనాన్షియల్ సపోర్టు, అట్లాగే మేనేజ్మెంట్ కోసం అని చెప్పి ఫిఫ్టీన్ పర్సెంట్ తీయడం జరుగుతుంది. No admin charge, self fund wallet. మనకి మనం ఏ ట్రాన్సాక్షన్ చేసినా వన్ రూపీ కట్ అవుతుందని చెప్పాను కదా, బోనస్లో నుంచి ఆ వన్ రూపీ మనకు వస్తూ ఉంటుంది. Minimum bank withdrawal five hundred rupees. మనము మినిమం విత్డ్రాల్ పెట్టాలంటే బ్యాంక్కి ఐదు వందల రూపాయలు మనం పెట్టొచ్చండి. Minimum P to P transfer fifty rupees. ఒక పర్సన్ నుంచి ఇంకో పర్సన్కి మనం అమౌంట్ కనుక ట్రాన్స్ఫర్ చేసుకోవాలి అనుకుంటే మినిమం యాభై రూపాయలు యాభై రూపాయల నుంచి మనం స్టార్ట్ చేసుకోవచ్చు. విత్డ్రాల్ అనేది ట్వంటీ ఫోర్ అవర్స్ లోపు జరుగుతుందండి. Twenty four by seven customer support ఉంటుంది, customer care support. Terms and conditions applied, all rights reserved by Z Bazaar Solutions అండి. ఇదంతా కూడా జెడ్ బజార్ ప్రైవేట్ లిమిటెడ్ వీళ్ళ ఆధీనంలో జరుగుతుంది. సో ఇంత ఓపికగా మీరందరూ విన్నందుకు నేను ఒకటే చెప్తానండి. ఈ వీడియో విన్నారు అంటే మీకు మీలో ఎంతో కొంత కసి ఉండి ఉంటుంది. అది ఏంటంటే, నా ఫ్యామిలీలో నేను మొదటి కోటీశ్వరుని అవ్వాలి, నేను ఫైనాన్షియల్ ఫ్రీడమ్ పొందాలి, నేను ఎలాగైనా ఈ కష్టాలన్నింటిని అధిగమించి నా పిల్లలకి నా ఫ్యామిలీకి ఒక మంచి లైఫ్ ఇవ్వాలి. మంచి లైఫ్ కాదు, లగ్జరీ లైఫ్ కావాలి, వాళ్ళకి లగ్జరీ లైఫ్ నేను ప్రొవైడ్ చేయాలని మీరు అనుకుంటున్నారు కాబట్టి ఈ వీడియో చూశారు. కాబట్టి ఇమ్మీడియట్గా మీరు ఈ వీడియో చూడగానే మీ అప్లైని సంప్రదించి డెఫినెట్గా టీమ్ బిల్డ్ చేసుకుంటూ దీనిలో ఇన్కమ్ అనేది జనరేట్ చేసుకోండి. ఇక్కడ మీకు ఇంకొక సింపుల్ పాయింట్ చెప్తానండి. అదేంటంటే ఇక్కడ మనము ప్రైమ్ ప్యాకేజ్ తీసుకున్నా, సూపర్ ప్రైమ్ ప్యాకేజ్ తీసుకున్నా మీకు రిఫరల్ ఇన్కమ్ ఒక్కటే మారుతుంది తప్ప awards, rewards, monthly incentive, royalty దానికి ఏ ప్యాకేజ్ అనేది సంబంధం లేదు. కౌంట్ కావాలండి. కౌంట్ ఒక్కటి ఉంటే చాలు, మీరు royalty, monthly incentive, awards, rewards అన్నీ తీసుకోవచ్చు. సో ఒక్క నిమిషం వేస్ట్ చేయకుండా మీరు ప్రైమ్ ప్యాకేజ్ కానీ సూపర్ ప్రైమ్ ప్యాకేజ్ కానీ ఏదైనా తీసుకుని ఈ ప్రాజెక్ట్ ఇప్పుడే స్టార్ట్ చేయండి. డెఫినెట్గా నేను మీకు సపోర్ట్ చేస్తాను. అండ్ ఆల్సో మీరు కనుక నా కింద జాయిన్ అయితే మీకు ఇంకా స్పెషల్ సపోర్ట్ అనేది ఉంటుంది. సో దానికి మీరు ఏం చేయాలంటే మీ మెయిల్ ఐడి కనుక మీరు మాకు ఇవ్వగలిగితే, లేదంటే డిస్క్రిప్షన్లో మేము మా ఇన్ఫర్మేషన్ ఇస్తాము, అక్కడ నుంచి మీరు మమ్మల్ని కాంటాక్ట్ అవ్వచ్చండి. కాంటాక్ట్ అయితే అక్కడ నుంచి మనము ఈ సిస్టంలో వర్క్ చేస్తూ అందరము సమానంగా సంపాదించుకుందాం. సో I hope ఈ వీడియో మీకు చాలా క్లియర్గా అర్థమైంది అనుకుంటున్నాను. ఈ మన జెడ్పే గురించి ఇంకా ప్రాక్టికల్ వీడియోస్ కూడా తీసుకొస్తాను. దీనిలో ఎట్లా రిజిస్టర్ అవ్వాలి, ఎట్లా రీఛార్జ్ చేసుకోవాలి, ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ కాన్సెప్ట్స్ మీద మన జెడ్పే గురించి నేను వీడియోస్ చేస్తాను. మర్చిపోకుండా నన్ను కాంటాక్ట్ అవ్వండి. మనందరం కలిసి ఒక ఫైనాన్షియల్ ఫ్రీడమ్ అనేది పొందుదాం. Thank you so much.